దేవుళ్ళారా, దేవతలారా, ఈ కనక మహాలక్ష్మి కన్స్ట్రక్షన్ కంపెనీకి మంచి ఫౌండేషన్ వేసి ఈ కంపెనీని నన్ను నిలబెట్టేలా దీవించండి.
ఆహా, మళ్ళీ నీ నడుములోని మడతలు చూస్తుంటే నొక్కాలనిపిస్తుంది.
వద్దు నరసింహ, కిచెన్లో పాలు పెట్టొచ్చాను, పొంగిపోతాయి.
పొంగేది పాలు కాదే, నీలోని పరువాలు.
రే నరసింహ, నరసింహ!
బా, ఈడొకడు, వాడు నొక్కడు, నన్ను నొక్కనివ్వడు. వస్తున్నా సార్. అరే నరసింహ కాదు, నరసింహ, నరసింహ నాయుడు. ఎంతో కాలం వేట కొడవళ్లతో, నాటు బాంబులతో ఆడుకుని ఆడుకుని బోరు కొట్టి విసిగి వేసారి చివరికి ఒక నిర్ణయానికి వచ్చి ఇక్కడ చేరా.
నీ డైలాగులు ఆపి కొత్తగా జాయిన్ అయిన పియ్యని పిలుస్తావా?
సరే.
వీడు చేసే పని తక్కువ, కొట్టే పోజు ఎక్కువ.
2 సార్.
ఇప్పటికి ఎన్ని వాయిదాలయ్యమ్మా?
10 వాయిదాలండి.
అంటే 8 వాయిదాలు ఇంకా బాకీయా? మూర్ఖుడా, ఇంకా రిక్వెస్ట్ చేస్తావుటి.
Please sir.
Get out, get out.
నిజం చెప్పంటావా అబద్ధం చెప్పంటావా?
నిజమే చెప్పు.
బంధాలు వేసే నీ అందం చూస్తుంటే నాకు మర్చిపోతుంది హేమా.
మహారాజా శ్రీ గౌతమ్ రాజు గారికి నేను చెప్పేది ఏమనగా, పరాయి స్త్రీ అందాల గురించి మాట్లాడడం మనకు భావ్యం కాదని నేను విన్నవించుకుంటున్నాను. అందువల్ల నేను చెప్పేది ఏమనగా, మన హద్దుల్లో మనం ఉండడం మనకి మన ఉద్యోగానికి మంచిదని భావిస్తున్నాను. ఇట్లు మీ శ్రేయోభిలాషి భవదీయుడు విధేయుడు జగన్నాథ పంతులు. అరవకి హార్ట్ అటాక్ వస్తుంది, పని చేసుకో.
ఏమండి, ఇక్కడ పొలాలు అమ్ముతారండి?
ఏమండి ఇలా రండి. అబ్బే, ఇక్కడ పొలాలు అమ్మరండి, ఇడ్లీలు పూరీలు అమ్ముతారండి. చెప్పా.
మహారాజ శ్రీ గౌతమ్ రాజు గారికి నేను చెప్పేది ఏమనగా, ఆ వ్యక్తిని చూచిన ఎడల పల్లి నుంచి వచ్చిన పెద్ద మనిషిలా గోచరించున్నాడు. మనం చదువుకున్న వాళ్ళం, అందువల్ల ఆ వ్యక్తిని గౌరవించడం మన బాధ్యతగా భావిస్తున్నాను. అయ్యా, తమరు ఆసీనులు కండు.
అది ఏం భాష మాడుతా నాకు అర్థం కావట్లేదండి.
ఆయన అంతేలేండి, original Telugu, you can't understand. అది సరే, తమరు ఏ పని మీద వచ్చినట్టు?
పని మీదే వచ్చానండి. అవుట్ సిటీ లేదండి.
ఏంటదే?
అవుట్ సిటీ అండి.
మహారాణి శ్రీ యామాగారికి ఆ పెద్ద మనిషి చెప్పేది ఏమనగా, ఆయన ఉద్దేశ్యం.
ఇదిగో చూడు బాబు, నీ ఆకారం చూస్తుంటే పొలం కొనే వాళ్ళ కనబట్టలేదు, పొలం అమ్మి మెక్కే వాళ్ళ కనబడుతున్నావు.
ఓ సోస్, మాది ఏ ఊరు అనుకుంటున్నారండి?
ఏ ఊరు?
అమలాపురం అండి. మా అబ్బాయి అమెరికాలో ఇంజనీరింగ్ చేసి ఉద్యోగం చేస్తున్నాడండి.
ఆహా,
హైదరాబాద్ మాదాపురంలో 6 ఎకరం పొలం కొనమని ఉత్తరం రాశాడండి.
మరి అలా చెప్పవే. ఇదిగో నీకు కావాలంటే అరెకరమే కర్మ, 6 ఎకరాలు రెడీగా ఉన్నాయి. కానీ అరెకరం 6 లక్షలు.
చా, నా చెవులో పువ్వు పెట్టుకున్నాను అనుకున్నారా? మా ఊళ్ళో అరెకరం 1.5 లక్షే.
అబ్బే, మా చెవిలో పూలు ఉన్నాయిలే. అది సరిగా నీకు కావాల్సిన పొలమే కదా. హేమ, పొలం చూపించు.
పొలమే కదా, రండి చూపిస్తాను.
అలాగండి.
ఇదిగో ఇక్కడ ఉందండి.
అయ్యి బాబా బాబా, నాకు కావాలని చిన్న మొక్క కాదు, అరెకరం పొలం అండి.
ఇదిగో బాబాయ్, మేపలు అంతే కనపడుతుంది కానీ ముందు అడ్వాన్స్ కొట్టు.
మరి పొలం చూపించుకుంటే అడ్వాన్స్ ఎలా ఇస్తారండి?
ఇదిగో హేమ, ఆ పొలం ఇంకొక ఆయన కావాలన్నాడు కదా, ఆయనకి ఇచ్చే.
అయ్యి బాబా, ఎలా అనకండి, ఆ పొలం నాకు కావాలండి. మీకు కావాలంటే ఇదిగో అడ్వాన్స్ తీసుకోండి.
కొట్టు. అలా రా దానికి చూసుకుంటున్నాం కదా, లెక్కెట్టుకుంటా లేవయా.
చూసుకోండి చూసుకోండి, లెక్కెట్టుకోండి బాబు.
భగవంతుడా, నా సహ ఉద్యోగ పాపుల్ని నువ్వే కాపాడాలి.
నరసింహ, నరసింహ, టిఫిన్ పట్టుకురా.
నరసింహ బయటికెళ్ళాడమ్మా, మీకు క్యారేజ్ ఇమ్మన్నాడు.
రజిత, ఆకలిస్తుంది, త్వరగా వడ్డించు.
ఏంటి మొగుళ్లాగా పెత్తనం చేస్తున్నావు?
<laughs> కాదా?
అదంతా ఇంట్లో, ఇక్కడ నీ భోజనం నువ్వే వడ్డించుకో. ఫిష్, మటన్ అన్నీ నాకు ఇష్టమైన ఐటమ్సే.
సారీ, ఎన్వి కలిస్తే నేను తిన్ను. ఇక రాత్రికే 2 అరటిపళ్ళు, గ్లాసు పాలు తాగుతానంతే.
అది నీ కర్మ. నాకు మాత్రం ఆకలేస్తుంది బాబు, నేను తింటాను.
హ్యాపీగా తిను.
పల్లెటూరు అని చెప్పి నన్ను మోసం చేస్తారా? మీ ఎంత చూస్తారనుకుంటున్నారు? మా ఊరెళ్ళి పోలీసులు దిగొస్తాను.
మెల్లగా మాట్లాడవే బాబు, లోపల మా బాస్ ఉన్నాడు.
ఏంటండి మీ బాసు? రమ్మండి చూద్దాం ఎవరుకుంటున్నాడు.
What happen? ఏం జరిగింది?
చిన్న పొరపాటు జరిగిపోయిందండి.
మన ఆఫీస్లో పొరపాటు జరగడమా? అసలు ఏం జరిగింది? ఫ్యాక్ట్ చెప్పండి.
ఏంటి బాబు చెప్పింది? నాకు ఆ డబ్బులు తీసి పొలం అయితే నాకు ఇచ్చి తీరా వెళ్ళిన తర్వాత ఈ పొలం నాది ఇంకోలంటారా? అంటే ఒకే పొలం ఇద్దరికి ఇస్తారా బాబు?
వాట్? నువ్వు చెప్పేది నిజమా? ఏది ఆ డాక్యుమెంట్స్ చూపించు.
ఇదిగోండి బాబు, నాకు ఇచ్చిన డాక్యుమెంట్స్ అండి. తమ కళ్ళారు చూడండి బాబు.
Mister Jagannatham, Madhapur land already మనం అమ్మేశాం.
అవును సార్,
మరి ఈ డాక్యుమెంట్స్ ఏంటి?
చెప్పు.
నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా సార్?
నిజమే చెప్పు, అబద్ధం ఎప్పుడు చెప్పకూడదు.
మీరు ఆఫీసులో లేనప్పుడు బాబాయ్ మన ఆఫీస్కి వచ్చాడండి. మాదాపూర్లో అరెకరం పొలం కావాలన్నాడండి. అప్పుడు హేమ నేను
అబద్ధం సార్, నాకేం తెలుసా?
Don't talk, నువ్వు చెప్పు.
బాబాయికి దొంగ డాక్యుమెంట్లు ఇచ్చి డబ్బులు ఇద్దరం కొట్టేశాం సార్. సార్
రాస్కల్, ఇంకోసారి ఇలాంటి పని చేస్తే మిమ్మల్ని సస్పెండ్ చేయడమే కాదు, కటకటాలు లెక్కెట్టిస్తాను. వెళ్ళి పని చూసుకో, వెళ్ళు.
అండి మరి మాదాపురం పొలం అండి.
చూడండి సుబ్బారావు గారు, వాళ్ళ వల్ల పొరపాటు జరిగింది, నేను క్షమాపణ కోరుతున్నాను. మీకు న్యాయం జరగాలి, నేను చూస్తాను.
తమరు చాలా మంచివారు బాబు.
పదండి, రండి.
అబ్బా వదలండి. పొద్దున్నే ఏంటండి?
పొద్దున్న లేదు ఏం లేదు, వచ్చిన ఆదివారాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందే. ఈడెవడండి బాబు పొద్దున్నే వచ్చి తగలడ్డాడు. ఉండు చూసొస్తా. ఏంటా ఎలా వచ్చావు?
Sir current bill.
ఎంత కరెంటు బిల్ అయితే మాత్రం ఇలా వచ్చి షాక్ ఇవ్వాలా? ఇవాళ సండే కదా.
మీరు సండే ఉంటారని వచ్చాను సార్.
అబ్బా,
బిల్లు కట్టకపోతే మేము కరెంటు కట్ చేస్తాం సార్.
అలాగే సాయంకాలం వెళ్ళు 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 వెళ్ళు.
అలాగే సార్.
అబ్బబ్బబ్బబ్బబ్బ, అన్ని ఆటంకాలే. ఇదిగో don't worry, మళ్ళీ మొదటి నుంచి మొదలు పెడతా.
Sir sir
అబ్బా మళ్ళీ ఎవడో వచ్చాడే.
సార్,
అబ్బా మళ్ళీ నువ్వెవరయ్యా?
paper bill sir.
అబ్బా పేపర్ బిల్ కనబడుతూనే ఉంది, సాయంకాలం ఇస్తాను, వెళ్ళు వెళ్ళు.
Okay sir.
ఇంకా లాభం లేదు, ఇంక ఇది ఫైనలే.
Sir sir sir,
అమ్మో ఈ female ఎవరు? ఉండు. అబ్బా మళ్ళీ నువ్వేంటి?
బట్టలు సార్, డబ్బులు సార్.
సరే వెళ్ళు, ఇదిగో సాయంకాలం ఇస్తాను, వెళ్ళు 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 వెళ్ళు.
సరే సార్.
అబ్బా 6ంటికి ఇస్తాను, వెళ్ళు. అమ్మమ్మమ్మమ్మ, ఇంకా లాభం లేదు, ఇక నిన్ను ఈవేళ రేపే.
సార్ సార్ సార్,
నన్ను ఎక్కడికి వెళ్ళకు, ఉండు. అబ్బా ఎవరయ్యా మీరా? మీ అందరికీ ఏం చెప్పాను, సాయంకాలం 6ంటికి కదా రమ్మన్నాను.
ఇప్పుడు 6 అయింది సార్.
ఇప్పుడు 6 అయింది సార్.
అయ్యో ఈ ఆదివారం కాస్త ఇలా అయిపోయింది. రామ రామ, నేను ఇంకెప్పుడు అనుభవిస్తాను?
ఇక రేపు లేదు, రేపు సండేనే.
సండేనా? అయ్యో మీరు ఇంకా ఇక్కడే ఉన్నారు, వెళ్ళండి. అనసూయమ్మ గారు, అనసూయమ్మ గారు.
ఏమిటి రవితేజ?
ఏం లేదండి, నాకు అర్జెంట్ పని ఉంది, ఆఫీస్కి వెళ్తున్నాను. మా ఆవిడ వచ్చాక ఈ తాళాలు ఇవ్వండి.
ఇదేం బాగోలేదు.
ఏంటి తాళం బాగాలేదా? అయితే మార్చేద్దామండి.
మార్చాల్సింది తాళం కాదయ్యా, మీ డ్యూటీస్. నువ్వేమో నైట్ డ్యూటీకి వెళ్తావు, మీ ఆవిడేమో డే డ్యూటీకి వెళ్తుంది. ఇది నాకేమీ నచ్చలేదు.
అయితే ఇప్పుడు ఏం చేయమంటారు?
అలా అన్నా బాగుంది. ఆదివారమే కాదు అన్ని రోజులు అన్యోన్యంగా ఉండాలి అంటాను. పక్కింటికొచ్చారే కృష్ణ వాళ్ళు, ఆరైతే చాలు తలిపే తీరు. మీరు ఉన్నారు.
మొన్న మేము కూడా ఆదివారం నాడు తలుపులు వేసుకుని ఇంట్లోనే కూర్చున్నామండి. 5-6 వచ్చి తలుపులు బద్దలు కొట్టారు, బాగు చేసుకోలేక చచ్చాం. అయినా మీరు చెప్పారు కాబట్టి మానేస్తానండి.
ఏమిటి డ్యూటీయా?
కాదు, మీ మాట వినడం.
గజం, ఏమే గజం,
ఏంటా పిలుపు?
ఈ 25 ఏళ్ల సంసార జీవితంలో నిన్ను కోరిక కోరదాం అనుకుంటున్నానే.
ఏంటో అడుకో.
నువ్వు కొంచెం బీపీ తెచ్చుకోకుండా నా వీపు రుద్దుతావా?
దానికేం భాగ్యం, రుద్దుతా, బాగా రుద్దుతా.
అమ్మో, అయ్యో, ఏంటే రుద్దుతున్నా గుద్దుతున్నా?
రుద్దటం కాదు, ముద్దుతున్నాను.
అమ్మో చాలే చాలే, నా చావేదో నేను చేస్తా, నీ చాకిరేవు నువ్వు చూసుకో. కర్మ ఎరక్కపోయి నిన్నడిగా. ఈ విషయంలో కృష్ణ చాలా అదృష్టవంతుడు. ఇద్దరు పెళ్ళాలతో ఇంట్లో హాయిగా గడిపేస్తుంటాడు. ఒక్క ఇంట్లో నేను కర్మ, ఏ చెరువు గడ్డి దగ్గర ఇద్దరు పెళ్ళాలతో సరస సల్లాపాలాడుతూ జలకలాడుతుంటాడు.
Humpty Dumpty sat in a wall, Humpty Dumpty sat in a wall, Humpty Dumpty. నా ఇష్టం, నేను ఇలాగే చదువుతాను. Humpty Dumpty sat in a wall, Humpty Dumpty sat in a wall, Humpty. అమ్మా!
అబ్బబ్బబ్బబ్బా, ఏంట్రా మీ గొడవ?
చూడు, తమ్ముడు కొడుతున్నాడు.
అల్లరి చేయకండి, నాన్నగారు పడుకున్నారు, మీరు పడుకోండి, పొద్దున్నే చదువుదురు గాని.
రోజు చదువుకోమంటావు, ఈవేళంటి పడుకోమంటున్నావు?
ఉదయాన్నే లేపుతాను కదా, అప్పుడు చదువుకుందరు గాని. నిన్నేరా, పడుకో. ఏవేవో కోరికలు ఎదలో జుమ్మని అంటున్నవి. ఏవండి ఏవండి, అప్పుడే నిద్ర ఏంటండి, లేవండి.
అబ్బా, ఒంట్లో బాగాలేదు ఈరోజు, అక్కడ పడుకోవే.
ఈరోజేం కర్మ, రోజు అక్కడేగా పడుకునేది.
అబ్బా అబ్బా
ఒంట్లో బాలేదంటే ఒంట్లో బాలేదు, దాని దగ్గరికి వెళ్ళి పడుకోవడానికి మాత్రం ఒంట్లో బాగుంటుంది. అవునులేండి, ఇద్దరు పిల్లల్ని కన్న తర్వాత నా అందం మీకెందుకు నచ్చుతుంది?
అబ్బా.
బాగా నిద్రపోండి.
అక్కడ మన ఆడవాళ్ళు పుట్టలో పాలు పోస్తున్నారు, మనం ఇక్కడ పొట్టలో మందు పోస్తున్నాం. వాళ్ళకన్నా మనమే గ్రేట్.
మీరు గ్లాసులో తాగుతున్నారు, నేను బాటిల్తో తాగుతున్నాను. మీ ఇద్దరికంటే నేనే గ్రేట్.
ఇప్పుడు ఇదేసి ఇరగదీస్తా,
అప్పుడు మీ ఆవిడ వచ్చి చూస్తే నిన్ను అరగదీస్తుంది.
దానికంత దృశ్యం లేదు.
ఏ సైటా?
ఏ మందు కొట్టిన తర్వాత నా పవర్ ఏంటో నువ్వే చూస్తావు.
ఏ కింద పడి దొల్లుతావా?
ఏబా
అదిగో కృష్ణ వస్తున్నాడు.
రండి రండి కృష్ణ గారు, మేము మందు కొడుతున్నాం, మాతో వచ్చి జాయిన్ అవ్వండి.
రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య.
రండి రండి కృష్ణ గారు, సమయానికి వచ్చారు, మందు కొడదాం కలిసి.
వాళ్ళు అక్కడ ఆ పండగ చేసుకుంటుంటే మనం ఇక్కడ ఈ పండగ చేసుకుందాం. కమాన్.
సారీ, నాకు మందు అలవాట్లేదు. అయినా పండగ పూట పట్టపగలు ఈ పాడు పనేంటి? మీరు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని అక్కడ మీ భార్యలు మీకోసం నాగులు పూజ చేస్తుంటే మీరు ఇక్కడ మందు కొట్టి మజా చేస్తున్నారు. సిగ్గులేదు మీకు? ఛీ!
ఏయ్ ఏయ్, ఒక్క పెగ్గుకే అంత ఏడిపోయింట్రా. అబ్బా
వీర తిట్లు తిట్టెళ్ళాడ్రా.
మళ్ళీ ఈ చీరలో సిమ్రాన్ లాగున్నావే.
వదులు నరసింహ, ఎవరైనా వస్తారేమో.
మల్లీశ్వరి, నువ్వు నాకు నచ్చావు, నువ్వే కావాలి, నా మనసంతా నువ్వే నువ్వే నువ్వే. నువ్వు లేక నేను లేను, నువ్వు నేను లీలామోహన్ సెంటర్లో కలుసుకోవాలని. మల్లీశ్వరి చిరునవ్వుతూ నీ రాక కోసం ఎదురు చూస్తాడే ఈ నరసింహ.
దొంగ రాస్కెల్, స్టూపిడ్, ఇడియట్, టాపు లేచిపోద్దిరా. ఎరా, ఆఫీసులో బుద్ధిగా పనిచేసుకోమంటే సినిమా టైటిల్స్తో లవ్ ఆట ఆడుకుంటారా? ఇంకోసారి ఇలా చూశానంటే శుభం కార్డు పడిపోతుంది, అర్థమైందా?
అర్థమైంది సార్. ఈ నరసింహకు ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు.
నువ్వేంటే కాఫీ పెట్టమంటే కత్రినా కైఫ్లా కట్టింగులు ఇస్తున్నావు, కొట్టానంటే కోటిలో వెళ్ళి పడతావు. అలా అంటే ఎక్కడికి?
కిచెన్లోకి.
కిచెన్ అటు కాదు, ఇటు. ఎవడన్నా చూస్తే ఇది కన్స్ట్రక్షన్ కంపెనీ అనుకోడు. ఆఫీస్ అంటే ఆట అయిపోయింది అందరికైనా.
ఏంట్రా చూస్తున్నావు?
లోపల వాళ్ళిద్దరు ఏం చేసుకుంటున్నారు సూత్రాను.
పరాయి వాళ్ళ పడగదిలో చూడకూడదని తెలియదా?
అది కాదు, ఇంతకీ వాళ్ళిద్దరు భార్యాభర్తల కాదన్న డౌట్.
అమలకు నాగార్జున ఏమవుతాడు?
భర్త.
జీవితకు రాజశేఖర్ ఏమవుతాడు?
భర్తే.
వాళ్ళిద్దరూ భార్యాభర్తలైనప్పుడు వీళ్ళిద్దరూ భార్యాభర్తలే. ఇప్పుడేమంటావు?
భార్యాభర్తలు. అబ్బా,
ఆలు మగలు.
మీరే కదండి భార్యాభర్తలు అన్నారు.
ఆలు మగలన్నా భార్యాభర్తలన్నా ఒక్కటే.
అబ్బా, భార్యాభర్తలన్నా ఆలు మగలన్నా ఒకటేనా? అయమయంగా ఉంది. అయ్య బాబాయ్,
తెలుగు భాష తెలియని కుంక.
ఈ చేప తింటే మీ ఆయన సందకాడ చాపెక్కాల్సిందేనమ్మా.
నిజంగానా?
నీసు మీద ఒట్టమ్మా, ఈ రాత్రి పులుసు చేసి పెట్టు, నీ ఒళ్ళంతా పచ్చి పులుసు అయిపోద్ది.
అవును, ఈడేడు చేస్తున్నాడో చూద్దామంటే కిటికీ తలుపులు మూసేస్తున్నాడేటి? కొంప తీసి కాపురంగా చేసేస్తున్నాడేటే? అవును, ఒక్క పిల్లంతో ఈ రోజు లేకనాకపోతూ ఉంటే ఈడిద్దరితో ఎలా మేనేజ్ చేసేస్తున్నాడు చెప్పమా?
నీసు మీద ఒట్టమ్మా, ఈ రాత్రి పులుసు చేసి పెట్టు, నీ ఒళ్ళంతా పచ్చి పులుసు అయిపోద్ది.
ఏమండి, ఈ చేపల పులుసు తిన్నారు కదా, మీకేమనిపిస్తుంది?
అద్భుతంగా ఉంది.
అంతేనా? ఇంకేం అనిపించట్లేదా?
ఇంకా అనిపిస్తుంది. నువ్వు వెళ్ళి దిండు తెస్తే చెప్పను.
అమ్మయ్యా, ఇన్నాళ్ళు దారిలోకి వచ్చారు, తెస్తానండి.
చిచి, సుఖ పెట్టరా మొగుడా అంటే గురక పెడుతున్నాడు. నీకంటే పక్కంటి కృష్ణనయ్యం ఇద్దరిని మెయింటైన్ చేస్తున్నాడు. ఛీ, నిద్రమోహం నిద్రమోహం.